హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పప్పు చెక్కలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇవి కేజీ బియ్యం పిండి బాగా కడిగి ఆరబెట్టుకొని మరబట్టించిన బియ్యం పిండి. దీంట్లో కేజీ పిండికి ఇది అల్లం ముక్క, ఒక 2 స్పూన్ల జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఇవన్నీ మిక్సీ పట్టి దీంట్లో వేయాలి. మిక్సీ పట్టిన అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర పేస్టు దీంట్లో ముందుగా 100 గ్రాములు పెసరపప్పు, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు నానితే చాలు. ఇది పెసరపప్పు. ఒక 50 గ్రాములు పచ్చిశనగపప్పు, ఒక 50 గ్రాములు సగ్గుబియ్యం. ఇవి ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసి మళ్ళీ చూసి వేసుకుందాం. కొంచెం కారం, ఇందా పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు కొంచెం కారం. ఇదిగోండి వెన్నపూస. ఇవి ఫస్ట్ కొంచెం కలబెట్టుకొని ఇదిగోండి, కొంచెం వేడి వేడిగా కాసి పెట్టుకున్న నూనె కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకో. వేడి నీళ్ళు కొంచెం కాసి పెట్టుకున్నాను. నీళ్ళు చూసుకొని పోసుకుంటూ కలుపుకోవాలి, మళ్ళీ పిండి జావ అయిపోతుంది. ఇదిగోండి, పిండి అంతా ఇట్లా మెత్తగా కలిపితే ఇట్లాగా చేయబెడితే ఇట్లాగా వచ్చేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇందాక ఒక స్పూను ఓకే ఇట్లా అయిపోయింది. ఒక 10 నిమిషాలు ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పోసేసి కాగబెడుతున్నాను. ఇదిగోండి, ఆయిల్ బాగా హీట్ అవుతుంది. ఈలోపు నేను చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకొని ఇదిగోండి, ఆయిల్ బాగా హీట్ అవుతుంది. ఈలోపు ఇగో చిన్న చిన్న ఉండలు ఇట్లా 10 10 చేసి పెట్టుకొని పూరి ప్రెస్కి ఇట్లా కవర్ వేసేసుకొని మనం చేసి పెట్టుకున్న ఉండలు ఇట్లా వేసేసుకొని చేసుకోవటమే. ప్యాకెట్ తీసి పెడతాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇట్లా 10 10 చేసి పెట్టేసుకున్నామంటే ఒక వాయి వేసేసుకోవచ్చు. ఈ కాగేలోపు మళ్ళీ మనం ఒక 10 వేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇంకా వేగాలి, వేగుతున్నాయి చూడండి. ఇదిగోండి, ఈ కలర్ రావాలి. తీసిన తర్వాత ఇంకా కలర్ వస్తాయి. ఈ కలర్ ఉన్నప్పుడు తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకో వాయి వేసేసుకుందాం.